అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Jaganmohan Reddy గారు చాలా గొప్పగా చెప్పేవారండి, నేను చేయూత ఇచ్చేస్తున్నాను, నేను అమ్మఒడి ఇచ్చేస్తున్నాను, నేను ఇచ్చే చేయూత అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఆ పద్దెనిమిది వేలతో మొత్తం ఆడవాళ్ళందరూ వాళ్ళు ఉపాధి క్రియేట్ చేసుకుని అందరూ బాగుపడిపోతున్నారని వారు. కానీ ఆ పద్దెనిమిది వేలని ఆ ఇంట్లో వాళ్ళకి సెల్ ఫోన్ కొనటానికో, పండగ బట్టలు కొనటానికో వాడేసేవారు మన అక్క చెల్లెళ్ళు. అతను ఏ రోజు అతను చేసిన ఏ ఒక్క పనితో ఏ కుటుంబం దాదాపు రెండున్నర లక్షల కోట్లు పంచాడు. ఒక్క కుటుంబానికి ఇగో ఈ లక్ష రూపాయలతో ఈ వ్యాపారం పెట్టుకున్నారన్న ఒక్క కుటుంబం లేదు ఆంధ్రప్రదేశ్లో. మొత్తం అన్ని ఖర్చులకి, అంటే కూర వండుకోవడానికి, కూరగాయలు కొనుక్కోవడానికి, అలా ఆ ఖర్చులకి ఇచ్చాడు తప్ప ఒక్క కుటుంబాన్ని నిలబెట్టలేదు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇగో chandrababu naidu గారు వచ్చి రావడంతో ఎస్సీ మహిళలకు రాయితీ రుణాలు యాభై శాతం లేదా గరిష్టంగా యాభై వేలు సబ్సిడీ, లక్ష నుంచి మూడు లక్షల వరకు రుణం తీసుకునే వెసులుబాటు, జీవనోపాధి కల్పనకు డ్వాక్రా సంఘాల్లో వారికి గుర్తింపు. డ్వాక్రా సంఘాల్లో ఉన్న దళిత మహిళలకి లక్ష నుంచి మూడు లక్షల రూపాయలు లోన్ ఇస్తున్నారట, దాంట్లో యాభై వేలు సబ్సిడీ. ఇప్పుడు ఏం చేస్తారండి ఈ లక్ష నుంచి మూడు లక్షలు తీసుకున్న వాళ్ళు? ఒక ఆటో కొనుక్కోవచ్చు, లేదా ఏదైనా ఒక కూరగాయలు కొట్టు పెట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. మూడు లక్షలతో ఒక వ్యాపారం ఈజీగా పెట్టుకోవచ్చు, ఓ కిరాణా షాప్ పెట్టుకోవచ్చు, లేదా ఓ టెంట్ హౌస్ పెట్టుకోవచ్చు. ఏదైనా మూడు లక్షల బడ్జెట్తో ఈ చిన్న వ్యాపారం కుటుంబాన్ని అవలేలుగా నెలకు ఒక పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఆదాయం వచ్చేలాగా ఏ వ్యాపారం అయినా చేసుకోవచ్చండి. మూడు లక్షల రూపాయలు ఇస్తూ దానిలో యాభై వేలు సబ్సిడీ అట. మొదట పదిహేను వందల మందికి ఇస్తారటండి ఈ లోన్స్. యాభై వేలు సబ్సిడీ అంటే యాభై వేలు కట్టక్కర్లే, ఉన్న రెండున్నర లక్షలకు కూడా వడ్డీ ప్రభుత్వమే కట్టడానికి యోచిస్తుంది, ప్రభుత్వమే కడతదేమో. అంటే వడ్డీ లేని రుణం. ఒక కుటుంబం అమాంతం సెటిల్ అయిపోవడానికి, తమ కాళ్ళ మీద తమ బతకడానికి పదిహేను వందల కుటుంబాలకి సింగిల్ షాట్లో సెటిల్మెంట్ ఇది. ఇలాంటివి చేస్తే కదా జనాలు వేరే ఒకడు ఎవడో ఇస్తాడో డబ్బులు ఇస్తాడు, ఆ డబ్బులు వచ్చాక తినాలని ఎవరి వైపు అరువులు చాచకుండా ఉంటారు, ఆత్మగౌరవంతో బతుకుతారు. chandrababu naidu గారు కుటుంబాన్ని నిలబెట్టేస్తారు, ఆ తర్వాత ఆయన పట్టించుకుంటారా పట్టించుకోరా, ఓటేస్తారా ఏ తర్వాత విషయం. ఆయన చేతిలో అధికారం ఉంది, ప్రజలు అధికారం ఇచ్చారు, కుటుంబాలు నిలబెట్టేయటమే, వాళ్ళకి ఆదాయాన్ని క్రియేట్ చేసేయటమే, వాళ్ళని లక్షాధికారులు చేయడానికి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశంలో ముందుకు వెళ్ళిపోతారు అంతే ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం నేను ఇచ్చే డబ్బుల కోసం వెయిట్ చేయాలి. మనం ఒకేసారి వాళ్ళ కడుపు నిండా ఇచ్చేసామంటే వాళ్ళు మనల్ని మర్చిపోతారేమో, మనకు ఓటేయరేమో అనే ఒక పెత్తందారు ఆలోచనతో ముందుకెళ్ళాడు అతను. ఒక పెత్తందారు ఆలోచనతో ముందుకెళ్ళాడు కాబట్టే తుడిసేసి మూలన పోగొట్టేశారు. అలా నువ్వేదో నీ సొంత డబ్బులు ఇచ్చినట్టు, నీ బాబు నీ తాత డబ్బులు ఇచ్చినట్టు నీ ఫీలింగ్ ఏంటయ్యా? అది మేం కట్టిన డబ్బుల్లో మాకు ఇచ్చేదే కదా నువ్వని తుడిసి మూలన పోగొట్టేశారు జగన్మోహన్ రెడ్డిని. అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. Jaganmohan Reddy ఎక్కడ మాట్లాడినా సరే నేను ఉండుంటే ఈ పాటికి మీకు అమ్మఒడి వచ్చేసిన, రైతు భరోసా వస్తుంది, అది వస్తుంది, ఇది వచ్చేసిన, ఇప్పుడు chandrababu naidu గారు రావడం వల్ల అది రావట్లేదు అని అబద్ధాలు చెప్తున్నాడు. ఆ అబద్ధాలు కథాకామం ఏంటో చూద్దాం.
మారిపి మారుస్తూ చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చాం. ఓ పది పర్సెంట్ జనాభాలు మాత్రం chandrababu naidu మోసాన్ని నమ్మారు. chandrababu naidu క్యాంపెయిన్ ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు చేసిన క్యాంపెయిన్, పిల్లలు కనపడితే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్. వాళ్ళ అమ్మ కనపడితే నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్. ఆ ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు కనపడితే నీకు మళ్ళీ పద్దెనిమిది వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్. వాళ్ళ ఇంట్లో ముసలి ఎవరైనా బయట
ఈయన ఎవరండి, మా నిమ్మల రామానాయుడు గారు అన్నారు ఒక చోట. ఆ వీడియో ఈయన్ని చాలా డిస్టర్బ్ చేసినట్టుందండి. రామానాయుడు గారు నాకు తెలిసి ఈయనకి కళ్ళ కూడా వెళ్ళిపోయి ఉంటాడు, పీడకల అయిపోయి ఉంటాడు ఆయన. పీడకళ్ళలాగా ఈయన బట్టి పీడించి ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన ఆ మాట అన్నాడో ఆ వీడియో అది వైరల్ అయింది. ఈయన బాగా భయపడిపోయి ఉంటాడు. అంటే ఈ రాష్ట్ర ప్రజల్ని డబ్బులకి అమ్ముడుపోతారు అని చాలా స్ట్రాంగ్గా నమ్ముతాడు ఇతను. నేను డబ్బులు ఇస్తున్నాను కాబట్టి నాకే ఓటేస్తారని ధీమాగా ఉన్నాడు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని. రామానాయుడు గారు వచ్చి మాట అనేటప్పుడు రే నాకన్నా ఎక్కువ డబ్బులు ఇస్తానని ఇతను ఇలా చెప్పేస్తున్నాడు, ఒకవేళ ఇతని మాట నమ్మి నేను ఓడిపోతానేమో, లేకపోతే రాష్ట్రం అంతా ఓడిపోతానేమో, అయ్యి బాబు ఎలా ఇప్పుడు అనేసి మనోడు నిద్రలో కూడా నిమ్మల రామానాయుడు గారు కళ్ళకు వచ్చి ఉంటారండి. ఈయనకి ఎక్కడ మాట్లాడినా అదే మాట్లాడుతున్నాడు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు ఇదే డైలాగు. ఏమంటే ఏదన్నా ఒక ఒక జోక్ ఒకసారి చెప్తే నవ్వుతుంది, కానీ కనపడిన ప్రతి చోట అదే మాట. ఇప్పుడు నేను వింటుండగానే ఒక పది పదకొండు సందర్భాల్లో చెప్పాడు ఈయన మాట. అంటే ఈ లెక్కనే నిమ్మల రామానాయుడు గారు ఈయన్ని ఎలాగా పీడకల్లా ఎలా వెంటాడి వేధించారో మనం అర్థం చేసుకోవచ్చు. అది బాగా డిస్టర్బ్ చేసిందండి జగన్ గారిని అయితే మాత్రం.
మళ్ళీ ఏమైంది? మళ్ళీ chandrababu naidu పాలన వచ్చింది. మళ్ళీ ఇదే చేస్తూ ఉన్నాం. ఈరోజు ఇరవై రెండు నెలలు అయిపోయింది. స్కూల్ తెరిచినాయి, పిల్లలు బళ్ళకి పోతా ఉన్నారు. కనీసం జగన్ ఉండి ఉంటే కనీసం అమ్మఒడికి పదహైదు వేలు పాటు జగన్ ఉంటే వేసి ఉండేవాడు.
ఇది నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజులు మొన్న నుంచి అంటున్నాడు, నేనుంటే జగన్ ఉంటే అమ్మఒడి వచ్చి ఉండేది, జగన్ ఉంటే రైతు భరోసా వచ్చి ఉండేది, జగన్ ఉంటే ఫీజు రింబర్స్మెంట్, జగన్ ఉంటే చేయూత వచ్చి ఉండేది, ఈ పాటికే వచ్చి ఉండేది అనే మాట ఈయన చాలా ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాడండి. దానికి సంబంధించిన ఆధారాలు చూద్దాం మనం. chandrababu naidu గారు వచ్చి రెండు నెలలు అవుతుంది, రెండు నెలలు ఇంకా పూర్తి కావాలన్నట్టుంది. రెండు నెలల్లోనే మీరు ఎందుకు ఇవ్వలేదు సూపర్ సిక్స్ ఏది, ఏది తల్లికి వందనం ఏది, ఏ అదేది ఇదేది అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడేస్తున్నాడు. నిజంగా ఒకవేళ జగన్ గెలిచిన వెంటనే మరుసటి రోజు అమ్మఒడి వేస్తాడా? ఒక రోజు రెండు రోజుల్లో రైతు భరోసా వేస్తాడా? ఒక నాలుగు రోజుల వ్యవధిలో చేయూత ఇస్తాడా? ఒకసారి చూద్దామండి. ఇతను మాట్లాడి అంటే ఇతను జనాన్ని మోసం చేయడానికి ఎలాంటి టెక్నికల్ ప్లే చేస్తాడో అంతే సింపుల్గా దొరికిపోతాడండి. ఇతని దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే మోసం చేద్దామని ట్రై చేస్తాడు, నిమిషాల్లో దొరికేస్తాడు.
ఆ పదహైదు వేలు బాగా ఈయన నీకు పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తానని చెప్పి అది బాయా. వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతా ఉన్నాయి. జగన్ ఉండి ఉంటే రైతు భరోసా కింద పదమూడు వందలు చేతిలో పడేది. జగన్ ఉండి ఉంటే chandrababu వచ్చాడు ఇరవై వేలు ఇస్తానన్నాడు, ఆ పదమూడు వేల వందలు బాయా, ఆ ఇరవై వేలు బాయా. ఇదే రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. జగన్ ఉండి ఉంటే ప్రతి చదువు చదువుతా ఉన్న పిల్లలందరికీ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ కింద ప్రతి త్రైమాసికం అయిపోతేనే, ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే ఫీజులు ఫీజులు జమ అయ్యేది. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి త్రైమాసికానికి సంబంధించి ఫీజులు ఫీజులు ఎగిరిపోయినాయి. మామూలుగా జగన్ ఉంటే మేలో పడి ఉండేటివి. అదే బాగా ఆ పిల్లలు రేపు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు, డిగ్రీ చదువుతున్న పిల్లలు, వీళ్ళందరికీ ఫీజులు కట్టడానికి ఫీజులు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఆ పిల్లలు బళ్ళకు పోతా ఉన్నారు, కాలేజీలు పోతా ఉన్నారు. కాలేజీలు
ఈ పాయింట్ నోట్ చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naidu గారు నెగ్గిన నెల రోజుల కన్నా లోపే ఈ టాపిక్ మొదలెట్టేశాడు. ఏది సూపర్ సిక్స్, ఏది మీరు తల్లికి వందనం ఇస్తానన్నారు, ఆడబిడ్డ నిధి అన్నారు, లేదా రైతు అన్నదాత అన్నారు, ఏ ఏ డబ్బులు ఏని నెల రోజుల నుంచి మొదలు పెట్టేశాడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటం. మరి జగన్ రెడ్డి గెలిచిన నెల రోజుల్లోనే ఇస్తాడా? ఇలా ప్రమాణ స్వీకారం సంతకం పెట్టినా అలా అమ్మఒడి సంతకం పెట్టి డబ్బులు వేస్తాడా? అలా పక్కన చేయూతకి ఇంకో పక్కన రైతు భరోసాకి డబ్బులు వేస్తాడా? ఒకవేళ అలా వేస్తుంటే ఇతను ఇలా అడగడానికి హక్కు ఉందండి. ఒకసారి చూద్దాం రండి. జగన్మోహన్ రెడ్డి మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేశాడండి. ముప్పై రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశాడు. ఓకే అండి. ఇప్పుడు మే ముప్పై చేశాడు కాబట్టి July first, July second, July third ఈ మూడు రోజుల్లో ఒకవేళ అమ్మఒడి ఇచ్చేసి ఉంటే అబ్బా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఖచ్చితంగా ఇలా ప్రశ్నించడానికి అతనికి అర్హత ఉంది. లేదా జూలై నెలలోనే ఇమ్మీడియట్గా మొత్తం అతను అనుకున్న పథకాలన్నీ, నవరత్నాల పథకాలన్నీ రిలీజ్ చేస్తుంటే ఓకే గెలిచిన నెలలోనే ఇవన్నీ కూడా డిస్బర్స్ చేశాడు శభాష్రా జగన్ రెడ్డి అని చెప్పి జనం అందరూ పొగుడుతారు అతన్ని. అయితే మరి అతను ఎప్పుడు డిస్బర్స్ చేశాడు? రైతు భరోసా పదిహేను అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది అండి. పదిహేను అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది రెండు అది ఇక్కడ రాద్దాం. రైతు భరోసా ఈరోజు ఇచ్చాడు. అంటే ఐదో నెల, ఇది పదో నెల, దాదాపుగా ఐదు నెలలు. అంటే ఐదు నెలల సమయం నువ్వు రైతు భరోసా ఇవ్వడానికి తీసుకున్నావు జగన్ రెడ్డి. chandrababu naidu గారిని ఒక నెల రోజుల నుంచే టెన్షన్ పెట్టినావు ఎందుకయ్యా? కనీసం సిగ్గు అనిపించట్లేదా నీకు? ఒకవేళ ఈ రాష్ట్రంలో ప్రజలకు తెలియకపోవచ్చు నువ్వు ఇంత లేట్ చేసావు పథకాలు ఇవ్వడానికని, కానీ నీకు తెలుసు కదా, నీ మనస్సాక్షికి, నీ అంతరాత్మకు తెలుసు కదా. తెలిసి కూడా ఇంత నిస్సిగ్గుగా తప్పుడు ప్రచారం ఎలా చేయగలుగుతున్నావు నువ్వు? నీకు చిన్నప్పటి నుంచి నిజం చెప్పడం నేర్పించలేదా మీ అమ్మ నాన్న నీకు? పోనీ మీరు అనొచ్చు, ఆ రైతు భరోసా లేట్ అయి ఉంటుంది రాజేష్, ఏమో అమ్మఒడి అన్నీ ఇస్తాడేమో, లేదా చేయూత అన్నీ ఇస్తాడేమో అని మీకు డౌట్ రావచ్చు, వస్తుంది. రెండు అవి కూడా చూద్దామండి. జగనన్న అమ్మఒడి ఇది మరీ ఘోరం. Ninth January two thousand twenty ఏమండి, తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై అమ్మఒడి. అమ్మఒడి ఇవ్వడానికి అయితే తను గెలిచిన దగ్గర నుంచి ఎనిమిది నెలలు, ఎనిమిది నెలల తర్వాత అమ్మఒడి ఇచ్చాడు. ఎనిమిది నెలలు పట్టింది నీకు అమ్మఒడి ఇవ్వడానికి. కానీ ఇక్కడ chandrababu naidu గారు గెలిచిన నెలలోనే ఇచ్చేయాలి మొత్తం అన్ని సూపర్ సిక్స్. నీకో రూలు, chandrababu naidu గారికి ఒక రూలా? ఏ పైనుంచి అని దిగొచ్చావా? ఎవరికన్నా కావాల్సిందా నిధులు రావాలి, సమీకరించుకోవాలి, వాళ్ళ టైంని బట్టి కదా రిలీజ్ చేస్తారు ప్రోగ్రాల్ని. ఎందుకు జనాన్ని ఎలా రెచ్చగొడతాం? అయితే ఇక్కడ ఒక గొప్పతనం ఉందండి. చేయూత కూడా చూసేసిన తర్వాత ఆ గొప్పతనం ఏంటి చెప్తాను. ట్వెల్త్ ఆగస్టు రెండు వేల ఇరవై, ఇది ఇక్కడ చూడండి, twelfth August two thousand twenty Y S R Cheyutha. Cheyutha ఇవ్వడానికి అయితే పదిహేను నెలలు. ఏమండి, రైతు భరోసా ఇవ్వడానికి ఐదు నెలలు టైం తీసుకున్నాడు. ఇది ఏడు ఎనిమిది నెలలు. ఇది అమ్మఒడి ఇవ్వడానికి ఎనిమిది నెలలు సమయం తీసుకున్నాడు. చేయూత ఇవ్వడానికి పదిహేను నెలలు సమయం తీసుకున్నాడు. ఈ డేటుకి చేశాడు ప్రమాణ స్వీకారం. అలాంటి జగన్ రెడ్డి ఎక్కడ చూసినా ఆ నీకు పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తానంటే ఇంకివ్వలేదు, నేనుంటే ఇచ్చేసి ఉండేవాడిని, వాడి అమ్మఒడి వచ్చేసాను, రైతు భరోసా వచ్చేసాను, ఆయన రావటం వల్ల లేదు. ఏంటండి ఇంత ఘోరం మనిషి, ఇంకెప్పుడు మారతాడు ఈయన? మారతాడంటారు అసలు? సరే, ఎవరన్నా అలా చెప్పినప్పుడు కనీసం ఈ గుర్తు చేయండి ఆయనకి వెనకాల నుంచి. ఆయన అనుచరులు ఉన్నారు పేటీఎం వాళ్ళు, అన్నా నువ్వు ఇలా వెనకన్నా చాలా నీచంగా ఉంటుంది, మనం ఏమో ఇంత లేట్ చేసాం, వాళ్ళు ఇంకా కూటమి ప్రభుత్వం గెలిచి ఇంకా రెండు నెలలు పూర్తవలేదు, అప్పుడే మనం వాళ్ళ మీద ప్రెజర్ పెట్టకూడదు, కనీసం ఒక వన్ ఇయర్ ఆగి సంవత్సరానికి ఒకసారి ఇస్తాన్నారు ఈ పథకాలన్నీ, వాళ్ళు నెల నెల ఇస్తానన్నది పెన్షన్ ఇస్తా అన్నారు, పెన్షన్ ఇచ్చేస్తున్నారు నెల నెల, ఇది సంవత్సరానికి ఇస్తానన్నారు కాబట్టి కొన్ని రోజులు ఆగన్నా, కాళ్ళు దొక్కేసుకోకన్నా అని ఎవరైనా చెప్పండి రా ఆయనకి. దయచేసి ఎవరన్నా ఆయనకి తెలియజేయండి. తెలియజేయకపోతే ఇంకా డాష్ అన్నారు డాష్ అయిపోతున్నాడు జనాల్లోనైనా. ఆ వైసీపీలో ఉన్న మిగతా వాళ్ళు చోట మోటలు అందరూ కూడా ఇంకా కూటమి దరి చేరిపోతారు. ఎందుకంటే ఆ పార్టీ మునిగిపోబోతుంది, అదో టైటానిక్, అది ఆల్రెడీ మునిగిపోయింది. ఇంకా ఉన్న ఆ కాస్త కూడా రెండు ముక్కలు అయిపోయి ఇంక లోపల పోవడం ఒకటి లేట్ ఇంకా. కాబట్టి సిచ్యువేషన్ బట్టి అర్థం చేసుకోండి వైసీపీలో ఉన్న వైసీపీ అభిమానులు.